అది అవమానం కాదు. అది కేవలం ఒక క్షణం ఆగిన తీరు మాత్రమే. కాని ఆ ఒక్క క్షణం మొత్తం ఇంటిని కుదిపేసింది. ఇది ఏమాత్రం రాజీపడని భక్తి కథ. విరుదాచలం సమీపంలోని పెన్నాడగం అనే గ్రామంలో కలిక్కంబ నాయనార్ అనే మహాభక్తుడు జీవించేవాడు. అతడు వృత్తిగా వ్యాపారి అయినప్పటికీ అతని అసలైన సంపద శివభక్తి. అతను ఒకే ఒక నిబంధనను నమ్మేవాడు: శివభక్తులను సేవించడం అంటే శివునినే సేవించినట్లే. ప్రతిరోజూ శివభక్తులు అతని ఇంటికి వచ్చేవారు. కలిక్కంబ నాయనార్ వారిని చిరునవ్వుతో, మధురమైన మాటలతో స్వాగతించేవాడు. భోజనం పెట్టేముందు వారి పాదాలను భక్తితో కడిగేవాడు. ఆ సేవలో అతని భార్య కూడా పాల్గొనేది. ఆమె నీళ్ల పాత్ర పట్టుకుని భక్తులకు పాదాలు కడగడంలో సహాయపడేది. ఒకరోజు శివభక్తుల మధ్య ఇంతకుముందు వారి ఇంట్లో పనిచేసిన ఒక వ్యక్తి వచ్చాడు. కలిక్కంబ నాయనార్ ఏమాత్రం సంకోచించలేదు. ఇతర భక్తుల్లాగే ఆ వ్యక్తి పాదాలను కూడా అదే గౌరవంతో పట్టుకున్నాడు. కలిక్కంబ పాదాలు కడగడానికి సిద్ధమవుతుండగా అతని భార్య ఆ వ్యక్తిని గుర్తించింది. ఆమె చేతులు ఆగిపోయాయి. నీళ్లు కారలేదు. ఆమె అతని గతాన్ని గుర్తుచేసుకుంది. ఆ ఒక్క క్షణం ఆగడం అసలైన పరీక్షగా మారింది. కలిక్కంబ నాయనార్ పైకి చూశాడు. అంతా అర్థం చేసుకున్నాడు. అది చిన్న తప్పు కాదని, అది శివభక్తుడికి చేసిన అవమానమని భావించాడు. తీవ్ర భావోద్వేగంతో, అగాధ భక్తితో కలిక్కంబ నాయనార్ తన భార్య చేతిని నరికివేసి ఇలా అన్నాడు: శివభక్తుడిగా మారినవాడికి గతమనే మాటే ఉండదు. ఆ తరువాత ఆయనే నీళ్లపాత్ర తీసుకుని ఆ భక్తుని పాదాలను పూర్తి వినయంతో కడిగాడు. ఇది క్రూరత కాదు. ఇది లోకానికి ఇచ్చిన ఒక సందేశం. నిజమైన భక్తిలో కులం లేదు, హోదా లేదు, గతం లేదు, భక్తి మాత్రమే ఉంది. కలిక్కంబ నాయనార్ తన జీవితాంతం ఇదే సేవను కొనసాగించాడు. చివరికి శివుని పాదాలను చేరుకున్నాడు.